కాకతీయ విశ్వవిద్యాలయంలో ఎన్ ఎస్ ఎస్ విద్యార్థులు శ్రమదానం నిర్వహించారు. స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఎన్ ఎస్ ఎస్ జిల్లా కోఆర్డినేటర్ ఈసం వెంకట నారాయణ ఆధ్వర్యంలో కాకతీయ యూనివర్సిటీలోని మొదటి గేటు వద్ద రోడ్డుకు ఇరువైపులా పెరిగిన పిచ్చి మొక్కలను తొలగించారు. ఈ శ్రమదానం రెండు రోజుల పాటు జరుగుతుందని ఎన్ఎస్ఎస్ జిల్లా కోఆర్డినేటర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు స్వచ్ఛందంగా పాల్గొన్నారు.
బాగానా అన్న?
ఈరోజు ముఖ్యంగా ఎక్కడైతే మన గేట్ దగ్గర ఉందో గేట్ దగ్గర మొత్తం పేరుకుపోయినటువంటి అది సింగిల్ యూజ్ ప్లాస్టిక్, ముఖ్యంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అయితే చెత్త చెదారం ఇవన్నీ కూడా ఎక్కడ మనకు, ఎందుకంటే ఫస్ట్ గేట్లో యూనివర్సిటీలో ఎక్కడంటే ఫస్ట్ గేట్ సెకండ్ గేట్లో ఈ ముఖ్యంగా ఈ ప్రాంతంలో అయితే ఎక్కువగా బర్త్డే పార్టీలు జరుగుతాయి. సో మేము ఎన్నో ఎన్నోసార్లు చెప్తున్నాం, మేము ప్రతిరోజు అంటే వారానికి ఒకసారి, ఇంతకుముందు వన్ మంత్కి ఒకసారి ఈ కార్యక్రమాన్ని తీసుకునేది. మేము చేసిన తర్వాత పిల్లలు ఎక్కడ పడితే అక్కడనే మళ్ళీ బర్త్డే పార్టీస్ పెట్టడం వల్ల మళ్ళీ వాళ్ళు యూజ్ చేసినటువంటి అన్నీ కూడా ఇక్కడ పడేస్తూ ఉండేది. సో ఇప్పటికే మేము వాళ్ళందరికీ అవేర్నెస్ చేయగలిగినాము. లాస్ట్ ఇయర్ కంటే ఈసారి బాగా తగ్గింది, ఎందుకంటే బర్త్డే పార్టీస్ అన్నీ కూడా తగ్గిపోయినాయి ఇక్కడ. ఇంతకు ముందు ఎక్కడెక్కడైతే మనం ఆన్ ఆన్ the వేలో ఈ వాకర్స్ కానీ మిగతా వాళ్ళు పోతూ పోతూ వేసి వేసేటువంటి ఏవైతే గ్లాసెస్ కానీ బాటిల్స్ కానీ ఇవన్నీ కూడా విద్యార్థులు నిజంగా చాలా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీ పేరు sir?
Professor Eesam Narayana, N S S coordinator, Kakatiya university.
Sir claps.